సచివాలయంలో నేడు సీఎం రివ్యూ. రీజనల్ రింగ్ రోడ్పై సమీక్షించనున్న రేవంత్. ఇవాళ ఐఐహెచ్టి ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు తెలంగాణకు 16వ ఆర్థిక సంఘం బృందం. ఇవాళ రేపు తెలంగాణలో పర్యటించనున్న సభ్యులు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై తీర్పు ఇవ్వనున్న హైకోర్టు. నేటి ధర్మాసనం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. టీపీసీసీ చీఫ్ గా ఈ నెల 15న మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు. పార్టీ ముఖ్య నేతలు నాయకులకు అందుతోన్న ఆహ్వానాలు. తెలంగాణకు రెయిన్ అలర్ట్. మరో 2 రోజుల పాటు వర్షాలు. నాణాలతో వినాయకుడు. భువనగిరిలో వెరైటీ గణనాథుడు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. శ్రీవారి సర్వదర్శనానికి డైరెక్ట్ క్యూ లైన్. ఇవాళ కాకినాడ జిల్లాలో పవన్ టూర్. వరదలు, పంట నష్టంపై డిప్యూటీ సీఎం రివ్యూ. జగన్ పాస్పోర్ట్పై నేడు ఏపీ హైకోర్టులో విచారణ. కాసేపట్లో ఆర్డర్ని పాస్ చేయనున్న ధర్మాసనం. విజయవాడ వరదలో లక్షలాది బైకులు. మెకానిక్ షాపులకు వాహనదారుల క్యూ. ఏపీకి పొంచి ఉన్న మరో ముప్పు. బంగాళాఖాతంలో మరో వాయుగుండం. బుడమేరు ప్రాంత ప్రజలకు హై అలర్ట్. భారీ వర్షాలతో పెరుగుతోన్న వరద ప్రవాహం. ప్రకాశం బ్యారేజ్ వద్ద కొనసాగుతోన్న పనులు. ఈ రోజు కౌంటర్ వెయిట్ల పనులు పూర్తి చేయనున్న అధికారులు. విశాఖకు ఇవాళ రేపు భారీ వర్ష సూచన. జిల్లా వ్యాప్తంగా విద్యాసంస్థలకు సెలవు ప్రకటన. నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద. 10 అడుగుల మేర 7 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. కాకినాడ జిల్లా ఏలేరు రిజర్వాయర్కు భారీ వరద. అప్రమత్తమైన అధికారులు. దిగువకు నీరు విడుదల. రాజమండ్రి శివారులో చిరుత కలకలం. చిరుత కోసం గాలింపు, ట్రాప్ కెమెరాల ఏర్పాటు. విశాఖ జిల్లాలో భారీ వర్షాలు. పలు విమాన సర్వీసులు రద్దు. అల్లూరు జిల్లాలో జాతీయ రహదారికి గండి. చింతపల్లి, సీలేరు రాకపోకలకు అంతరాయం.
ఏపీ ఎక్సైజ్ శాఖలో సెబ్ రద్దు చేస్తూ నిర్ణయం. ఇవాళ రేపో ఉత్తర్వులు వెలువరించనున్న ప్రభుత్వం.